బ్యాడ్మింటన్ స్టార్తో పెళ్లి పీటలు ఎక్కనున్న ఆర్జీవీ మేనకోడలు. Tollywood సంచలన దర్శకుడు రాంగోపాల్ వర్మ మేనకోడలు త్వరలో పెళ్లి పీటలు ఎక్కనుంది. ప్రముఖ సినీ నిర్మాత, సెలబ్రిటీ ఫ్యాషన్ డిజైనర్ అయిన Shravya Varma badminton star player Kidambi శ్రీకాంత్తో కలిసి వైవాహిక బంధంలోకి అడుగుపెట్టనుంది. తాజాగా వీరి నిశ్చితార్థం గ్రాండ్గా జరిగింది. ఈ మేరకు సోషల్ మీడియాలో తన ఎంగేజ్మెంట్ ఫోటోలను షేర్ చేశారు శ్రీకాంత్. శ్రావ్య నాకు ఓకే చెప్పింది. మేమిద్దరం కలిసి ఒక అంతులేని కథను రాసేందుకు రెడీ అవుతున్నామంటూ తమ పోస్టుకు క్రేజీ క్యాప్షన్ ఇచ్చాడు శ్రీకాంత్. ప్రస్తుతం వీరిద్దరి ఎంగేజ్మెంట్ ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతున్నాయి. దీంతో పలువురు సినీ, క్రీడా సెలబ్రిటీలు, అభిమానులు, నెటిజన్లు కాబోయే కొత్త జంటకు అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నారు. కాగా శ్రావ్య వర్మ పలు తెలుగు సినిమాలకు కాస్ట్యూమ్ డిజైనర్గా వర్క్ చేసింది. లక్ష్మీస్ ఎన్టీఆర్ సినిమాకు గాను ఆమెను తన మేనకోడలిగా ఇండస్ట్రీకి పరిచయం చేశాడు RGV. Shravya Varma social media ఖాతాలను ఒక్కసారి పరిశీలిస్తే ఆమె Tollywood లో పలువురు స్టార్ హీరోయిన్లకు కాస్ట్యూమ్ డిజైనర్గా పనిచేస్తున్నట్లు తెలుస్తుంది. విజయ్ దేవరకొండ, అక్కినేని నాగార్జున, వైష్ణవ్ తేజ్, విక్రమ్ తదితర స్టార్ హీరోలకు పర్సనల్ స్టైలిస్ట్గా పనిచేసింది శ్రావ్య వర్మ. ప్రస్తుతం రష్మిక మందన హీరోయిన్గా నటిస్తున్న lady oriented movie the girl ఫ్రెండ్కు కూడా ఆమె కాస్ట్యూమ్ డిజైనర్గా వ్యవహరిస్తుంది. మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే శ్రావ్య వర్మ నిర్మాతగాను అభిరుచి చాటుకుంది. కీర్తి సురేష్, ఆది పినిశెట్టి జంటగా గుడ్ లక్ సఖి అనే సినిమాను నిర్మించింది. అయితే ఈ సినిమా పెద్దగా ఆడలేదు. ఇక స్టార్ షట్లర్ కిదాంబి శ్రీకాంత్ గురించి పెద్దగా పరిచయం అక్కర్లేదు. వరల్డ్ బ్యాడ్మింటన్ టోర్నీలో ఎన్నో పతకాలు గెలుచుకున్నాడు. తన క్రీడా ప్రతిభకు గుర్తింపుగా అర్జున అవార్డు కూడా అందుకున్నాడు. కాగా గత కొన్నాళ్లుగా ప్రేమలో ఉన్న శ్రీకాంత్, శ్రావ్య నిశ్చితార్థం చేసుకొని అధికారికంగా ప్రకటించారు. త్వరలోనే ఈ జంట పెళ్లి చేసుకోబోతున్నారు.